హాయ్ అండి, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలోన అయితే అంగన్వాడీలోన రైస్ ప్యాకెట్లు ఇంకా వేరే వేరే ఇస్తారు కదా, అలాగే పాలు ప్యాకెట్లు కూడా ఇస్తారు. ఆ anganwadi పాలు ప్యాకెట్లు అనేది ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది, దాన్ని ఎలా వేస్ట్ చేసుకోకుండా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి, ఆ పాలు ప్యాకెట్లు అనేవి పాడవకుండా ఎలా అయితే మనం యూజ్ చేసుకోవాలి, ఎలా స్టోరేజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మనం చూసేస్తాము. ముందు అయితే పాలు ప్యాకెట్లు అనేవి గర్భిణీ గర్భిణీగా ఉండేటప్పుడు అంటే ప్రెగ్నెన్సీగా ఉండేటప్పటి నుండి మరి డెలివరీ అయిన తర్వాత బేబీకి సిక్స్ మంత్స్ వరకు కూడా ఫైవ్ ప్యాకెట్స్ అనేవి ఇస్తారు. ముందుగా అయితే పాలు ప్యాకెట్లో వెనక వైపు అయితే సైడ్కి ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి ఆల్రెడీ కూడా. అది తెలియకపోయిన వాళ్ళకి అయితే ఎవరికైనా చూపెట్టైనా తెలుసుకోవచ్చు. లే ముందుగా మనం తాగడానికి అయితే రైస్ పాలు ప్యాకెట్లు అనేవి మనం మరగబెట్టకుండా వేడి చేయకుండా తాగేయవచ్చు. అలానే తాగకుండా జ కొంచెం మరిగిన తర్వాత తాగితే మంచిది. కానీ మరగకుండా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, వేడి చేయకుండా కూడా. అలాగే దీన్ని ప్యాకెట్ ఓపెన్ చేయకుండా అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నార్మల్గా అయితే పెట్టేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు. కానీ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత మాత్రం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలి, లేదంటే పాడైపోతాయి. చిన్నపిల్లలకి అవుతాయి ఇవి వేడి చేసి ఇవ్వచ్చు. ఆవు పాలు లేనప్పుడు ఇవి అవుతే మనము మరగబెట్టేసి అవుతే ఇది ఇవ్వచ్చు. ఆవు పాలు ఉంటే మాత్రం ఇవి అవుతే ఇవ్వద్దండి, ఆవు పాలే మంచిది. అంటే వన్ ఇయర్ బేబీ నుండి అవుతే మరి సిక్స్ ఇయర్స్ బేబీ వరకు అయితే డైలీ మనం కూడా ఒక గ్లాస్ పాలు అనేది తాగుతాం కదా. ఆవు పాలు లేనప్పుడు అయితే ఈ పాలు అనేవి ఇవ్వచ్చు, anganwadi పాలు ప్యాకెట్లు అనేవి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఏమీ రాదు. మంచి కూడా గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళ దగ్గర అయితే పాలు అనేది అవైలబుల్గా లేనప్పుడు అయితే ఈ పాలు అనేవి మరగబెట్టుకుని అయితే తాగొచ్చు. ఈ పాలు ప్యాకెట్లు కొంచెం ఉబ్బునట్టున్నా లేదంటే కారినట్టు కొంచెం ఉన్నా ఈ ప్యాకెట్ అనేది మీరు తీసుకోకండి, విడిచిపెట్టేయండి. కొంచెం మీరు మీకు ఇచ్చేటప్పుడు అయితే కొంచెం ఉబ్బునట్టున్నా లేకపోతే కొంచెం కా ప్యాకేజ్ అనేది లీకేజ్ అయ్యి కారుతుందన్నా మీరు తీసుకోకండి. అలాగే డేట్ కూడా మరి ఎక్స్పైర్ డేట్ కూడా చూసి తీసుకోయండి. మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత మాత్రము మన ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలి, లేదంటే పాడైపోతాయి. దీన్ని అయితే పాయసం లేదా పాయసంగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు, లేదంటే పన్నీర్ అనేది మీకు చేయడం వస్తే పన్నీర్ కూడా చేయొచ్చండి దీంతో. మళ్ళీ మరీ మీకు అంత ఇష్టం లేకపోతే పాలతో మనం ఈ దీన్ని ఉంటాయి కదా కోవా అనేది, పాలు ఇరిగిపోయిన తర్వాత కోవా అనేది ఉంటుంది, కోవాగా కూడా చేయొచ్చు. దీంట్లో టీ అనేది ఆవు పాలు కంటే చాలా చిక్కగా కూడా వస్తుందండి. టీ చాలా బాగుంటుంది, టేస్టీ కూడా బాగుంటుంది దీంట్లో టీ టీ అనేది చేసుకుంటే.
అలాగే కోవాగా కూడా ప్రిపేర్ చేయొచ్చు, పాయసంగా కూడా చేయొచ్చు. అన్నిటికంటే అంటే దీన్ని మరగబెట్టిన తర్వాత మేగడ అనేది వస్తుంది. ఆ మేగడ అనేది దానితో నెయ్యి అనేది చాలా మంచిగా స్మెల్తో చాలా థిక్గా కూడా నెయ్యి అనేది వస్తుంది. నెయ్యిగా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే పెరుగు మాత్రం సూపర్ వస్తుందండి, చిక్కగా వస్తుంది. ఎటువంటి స్మెల్ అనేది ఏమీ లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఎక్కువ పులుపు కాకుండా మరీ పులుపు ఇది లేకుండా కూడా మనం బయట అయితే నార్మల్గా ఎలా కొంటామో దానికంటే ఇంకా మంచిగానే ఈ ప్యాకెట్లతో అయితే పెరుగు అనేది వస్తుంది చిక్కగా. దేవుడి కోసం అయితే నెయ్యిగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రసాదంలో కూడా ఈ పాలు ప్యాకెట్లు అనేది యూజ్ చేయొచ్చు. మనం కానీ పిల్లలం కానీ ఒక గ్లాస్ పాలు అనేది మనం డైలీ తాగడం అలవాటు ఉంటే దీన్ని మరగబెట్టుకుని అయితే తాగొచ్చండి. దీన్ని ఉపయోగించిన తర్వాత మాత్రం బయట ఉంచారంటే పాలు అనేవి పాడైపోతాయి. మనం ఫ్రిడ్జ్లో మాత్రమే మనము దీన్ని ఉంచుకోవాలి. మొత్తం అయితే డీటెయిల్స్ అనేవి ఫ్రంట్ వైపు ఇంకా బ్యాక్ వైపు అనేది ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఇది ఏడు నెలల నుండి ఆరు సంవత్సరాల బేబీకి అవుతే ఆరు సంవత్సరాలు వచ్చే వరకు అవుతే ఈ పాలు ప్యాకెట్లు అనేవి మనకి ఇస్తారు. సిక్స్ ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బేబీస్కి ఇవి అవుతే మరి ఎవ్వరు. అలాగే గుడ్లు కూడా ఇస్తారండి దీంట్లో అయితే. గుడ్లు అనేవి ఈ నెక్స్ట్ ఒక వీడియో చెప్పిన గుడ్లు అనేవి ఈ మంత్ ఇవ్వకపోతే నెక్స్ట్ మంత్ అనేది ఇస్తారు. అంటే అలాగేని దీనికి ఎక్స్పైర్ డేట్ కూడా ఉంటుంది, మీరు ఎక్స్పైర్ డేట్ కూడా చూసుకోవాలి. ఇది ఫ్రంట్ వైపు చెప్పాం కదా, మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అంటే డెలివరీ అయిన తర్వాత కూడా ఏడు నెలల నుండి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు అయితే ఇది ఇస్తారు, తాగబెట్టవచ్చు. అంటే సైడ్ కూడా ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయండి. విటమిన్ డి, విటమిన్ ఏ అనేది ఈ పాల్లో అయితే ఉంటుంది. దీన్ని అయితే మనము ఎలా స్టోరేజ్ చేసుకోవాలనేది ముందు తెలుసుకున్నాం కదా. ఇటువైపు అయితే మేము ముందు చెప్పే విధంగా అయితే పాలు అనేది మరగబెట్టకుండా ఉపయోగించుకోవచ్చు. ప్యాకింగ్ చేసిన రోజు నుండి నూట ఎనభై రోజుల వరకు మాత్రమే ఉంచుకోవాలి, లేదంటే దాని ఎక్స్పైర్ డేట్ అనేది అయిపోతుంది. ప్యాకెట్ అనేది ఉబ్బినా కొంచెం కారినట్టున్నా అయితే మాత్రం దీన్ని తీసుకోకూడదు. దీని ఎక్స్పైర్ డేట్ అనేది చూసారు కదా, దీని ఎక్స్పైర్ డేట్ ఎక్స్పైర్ డేట్ అనేది అయిపోయాక మనం తీసుకోకూడదండి, చూసే తీసుకోవాలి.
దీని ఎక్స్.
ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటే ఒకవేళ తీసుకున్న తర్వాత అయిపోయినా కూడా మనం పడేయాలి, దీన్ని ఎందులో కూడా ఉపయోగించుకోకూడదు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.